మన గురుగారు చెప్పింది ఏంటంటే మనిషి అన్ని జీవరాశుల్లో కల్లా అతి ఉత్తమమైనోడు, బలమైనోడు అనేది గురుగారు చెప్పే, మన గురుగారు చెప్పేది మన మన పురాణాలు కూడా చెబుతున్నాయి.
మనిషి జన్మ ఉత్తమమైంది.
మనిషి జన్మ అనేది ఉత్తమైంది, ఉత్తమైంది, అతి తెలియగలదు. అంటే మనిషిని చూసి అన్ని జంతువులు భయపడతాయి, కానీ మన మనసును చూసి మనం భయపడుతున్నాం.
మన మనసును చూసి మనం భయపడతాం అంతే, కరెక్టే
మనం భయపడతా కరెక్టే కదా గురు?
ఎస్ ఎస్ కరెక్టే కదా.
అంతేగా.
అంటే ఏంటి, అన్ని జంతువులకు నువ్వే యజమాని అనుకున్నాయి, కానీ నిన్ను చూసి నువ్వు భయపడుతున్నావు,
నిన్ను నువ్వు భయపడతాం మనం.
ఎస్ అంటే
అందుకే ఏ చిన్నది వచ్చినా మనకి అమ్మ ఏంటిరా అంటాం, ఏంటి భయం, భయం అనేది స్టార్ట్ అవుతుంది లోపల లోపల.
కక్కన పడుతున్నావు.
అదే మనకు ఏది వచ్చినా కూడా అదే మెడిటేషన్ వల్లే అవుద్ది అనేది నాకు తెలుసు.
అది ఇది సత్యం.
అది
ఏంటంటే ఇప్పుడు గురుగారి దగ్గర, గురునాన్నగారి దగ్గర మేము తెలుసుకున్న గొప్ప ప్రకృతి ధర్మం ఏమని తెలుసుకుంది ఏంటంటే, ఈ దేహం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ భూమిలో నుంచి ఆహారం మనం తిన్నాం. ఆహారం లోపలికి వెళ్ళిన తర్వాత ఆహారం కరిగిపోయి రక్తం, మాంసం, కానీ ఎముకల్లాగా విందు శక్తిగా మారి ప్రాణశక్తి మారి అది మనం ఒక తల్లిదండ్రుల గర్భంలో పడితే అప్పుడు మనం పుట్టాం. అంటే దాని ప్రాణశక్తి ఎక్కడి నుంచి? భూమిలో నుంచి వచ్చిందేగా.
భూమిలో నుంచి వచ్చింది
అమ్మను పుట్టించింది ఎవరు? భూమేగా. ఈ గురుగారి దగ్గర మేము సత్యం తెలుసుకున్నాం.
అంతే కదా, నేచర్
నేచురలే కదా. అంటే ఇప్పుడు మనం వాటర్ తాగకుండా ఉండలేము, భూమిలో నుంచి ఆహారం తినకుండా ఉండలేము, గాలి పీల్చుకుండా ఉండలేము, అగ్ని లేకుండా ఉండలేము.
ఉండలేము,
అంటే భూమి లేకుండా ఎనర్జీ లెవెల్ నీలో ఉంది. ఈ గురుగారు చెప్పేది ఏంటంటే భూమి తత్వం ప్రకృతి తత్వాన్ని మనం తెలుసుకుంటే ఇప్పుడు నీలో ఉన్న తత్వం నీకు ఈజీగా అర్థమవుతుంది.
ఈజీగా అర్థమవుతుంది.
అర్థం అవుతుంది.
అది
ఎస్,
ఎస్, ఫైవ్
అది తెలుసుకోవాలి.
అదే అదే అదే
ఎలిమెంట్స్ని గురించి తెలుసుకుంటే నీ లోపల ఉండే అసలు ఏంటి నాన్న, ఏంటి దానిలో ఉండే దీనిలో ఉన్నాయి కదా, అంటే ఈజీగా నువ్వు అర్థం అవడానికి కోసం.
అక్కడి నుంచే కదా వచ్చింది,
ఎస్,
వచ్చింది.
వచ్చింది అక్కడి నుంచే వచ్చింది.
అక్కడ నుంచి వచ్చావు ఈజీగా అంటున్నాను.
మనం దాన్ని అర్థం
తర్వాత ఏంటంటే ఇంకా
యా
చేసుకోవట్లేదు, మనం వేరే దానికి వెళ్ళిపోతున్నాం.
తర్వాత అంటే మన
ఎస్ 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 ఇప్పుడు
ఇప్పుడు మూడు స్టెప్పులు.
దాన్ని అర్థం చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది.
ఒకటేంటంటే ముందు మన దేహాన్ని అర్థం చేసుకుంటే, దేహం అర్థం చేసుకుంటే దీని గుణం ఏంటి, ఇది మనస్సు ఏంటి అనేది దేహతత్వం అర్థమైతే తర్వాత పంచ పంచభూతాల తత్వం అర్థమవుతాయి. పంచభూతాలు గాలి, నీరు, అగ్ని అన్నీ బయట ఉండయి, నీ లోపల ఉండయి, కానీ ఏ అన్నీ కదులుతుండేవి.
మన దేహం కదులుతుంది, నీళ్లు కదులుతున్నాయి, గాలికి పోతుంది.
అంతే కదా. ఇప్పుడు అన్నీ అన్నీ ఉంటాయి మనకి.
కానీ కదలందా ఒకటి ఉంది,
లోపల అగ్ని ఉంటుంది,
వీటన్నిటిని గురువారు చెప్పేది ఏంటంటే పంచభూతాల తత్వం నీలో ఉంది, నీ తత్వం పంచభూతాల్లో ఉంది. అంటే మనం కానీ ఈ రెంటిని కనుక టైఅప్ అయితే ఈ రెంటిని సృష్టించడం ఇంకో శక్తి ఒకటి ఉంది, అది భగవంతుడు అంటున్నాం.
అదే అదే భగవంతుడి నిర్మల స్థితి.
క్రియేటర్.
ఎస్, మనం కొన్నాళ్ళకు భూమి, మనం మనుషులు లేము, భూమి ఉంది.
ఎస్,
భూమి లేనప్పుడు ఇంకేముంది? ఇది ఒక శూన్య శక్తి ఒకటి ఉంది. ఆ శక్తి నువ్వు,
ఆ శక్తి మనం
ఆ శక్తి నువ్వు అంత అంత పెద్ద గొప్ప.
ఆ శక్తి నువ్వు, ఆ శక్తి నువ్వు అన్నప్పుడు భూమి టాప్ కెమెరా తీసుకెళ్తే, ఇప్పుడు మనం ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు ఒక ఊర్లో వెళ్తున్నప్పుడు చిన్న పురుగుల్లాగా మనుషులాగా పడతాం.
పురుగుల్లో కనపడుతూ ఉంటాయి. అవును,
ఆహా,
ఎస్, విశ్వం లెవెల్కి వెళ్తే అట్లాగా మనం భూమి లెవెల్ ఆకాశాన్ని పంచభూతాల తత్వం నుంచి మనం కొంచెం అలా టాప్కి వెళ్తే అనుకోండి, విశ్వం అనే ఒక శక్తిలోకి వెళ్ళామనుకోండి, ఈ భూమి మనుషులు అంటే చిన్న పిల్లలు అసలు ఏంటి ఏం లేరు, నథింగ్.
ఎస్, అదే ధ్యానంలో ఆత్మలోకి వెళ్తే నీకు భౌతికవాదంలో కష్టాలు మొత్తం అట్లాగే పడుతుంది.
నేను మొన్నటి వరకు అంటే ఈయన కలవక ముందు వరకు ఏంటంటే మెడిటేషను ఏ సరే ఓకే దేవుడు జ్ఞానం అది ఇది ఈ టైప్లో అనుకున్నాం, కానీ అది అది ఎవరు నేర్పలా.
కట్ కట్
అది ఎంతవరకు ఏంటంటే దేవుడి దగ్గరికి వెళ్తాం, దేవుడిని కూర్చొని ధ్యానం చేసుకుంటాము, ఏదో అది కూడా ఏమో మనం గబుక్కుని వెళ్ళకపోతే దేవుడు ఏమో మనం శపి శపిస్తాడేమో, ఎందుకు వచ్చినా కొన్ని కొన్ని ఉంటాయి.
చేసుకోవటం,
టెంపుల్కి వెళ్ళి ఒకడు
కాలు స్కూ వేసుకుని వెళ్తే ఏమంటుంది, సూపు తినవాలా
ఏమనుకుంటాడేమో
అంటే మనం ఏం చేస్తాం, ఒకళ్ళని చూసి మనం కూడా మనం వెళ్ళిపోవాలని కూర్చుంటాం, మనం కూర్చోపోతే
మనం కూర్చోపోతే దేవుడు
కూర్చుంది.
దేవుడు ఏమన్నా అనుకుంటాడు, ఈ టైప్ ఆఫ్ మైండ్లో చాలామంది ఉంటారు.
ఏమనుకుంటాడు.
ఏంటంటే నాకు సైకాలజీకి ఏంటంటే మేము అర్థం ఏంటంటే భగవంతుడు మనం ఒకటి కదా, ఆయన చూసి మనం భయపడాలని అవసరం లేదు కదా, మనం ఎందుకు భయపడుతున్నాం అంటే మనలో ఏదో తప్పు ఉంది
అదే అదే దాని గురించి తెలుసుకోలేక
తెలుసుకోలేక. అందుకంటే మనల్ని హ్యాపీగా ఆయన పిల్లలం కాబట్టి మనం ఆడుకోవటానికి కోసం వచ్చి భూమి మీద ఈ ప్రపంచ ప్రకృతిలో ఆయన చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆయన తెలియలేదు కాబట్టి.
అది తెలుసుకోవాలి. అది తెలుసుకునేది అది కరెక్ట్గా
ఇప్పుడు ఇందాక మనం మన టాపిక్ డైవర్ట్ చేసాం. ఏదైతే మనకు ఇంకో ఆనందం అనేది ఇంకో దాన్ని డిపెండ్ అవుతూ ఉన్నాం కదా, నువ్వు నీ ఆత్మలోకి నువ్వు పయనిచ్చి ఆత్మ గ్రోత్ అంటే ఆత్మ బలపడితే అది లేకపోయినా నేను ఉండగలనన్న ఆనందం నీ లోపటే ఉంది. ఏది చూసినంటే ఇంకొక వస్తువు నన్ను ఆనంద పెడుతుందా, దాంట్లో ఇప్పుడు ఒక సిగరెట్ ఉంది, దాంట్లో ప్రాణం ఉందా, నీలో ప్రాణం ఉందా?
మనలోనే ఉంటుంది.
మరి దాన్ని చూసి నువ్వు బానిస అవుతున్నావు అంటే ఏంటి?
అవును,
దానికి మనం
నీ నీ శక్తి దా ఆ సిగరెట్కి ఇచ్చావు, సిగరెట్ లేకపోతే నేను ఉండలేను అన్నప్పుడు నీ శక్తి సిగరెట్లో సగం ఇచ్చేసినట్టు.
అంతేగా, డెఫినెట్గా అంతే, ఆటోమేటిక్గా దాని మీద డిపెండ్ అవుతున్నాం మనం.
మాకు మాకు
అది లేకపోతే చిరాకులు పరాకులు ఇరిటేషన్లు.
Yes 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 అందుకని ఏంటంటే మనం దేని మీద డిఫెండ్ అవ్వాల్సిన కర్మ ఏంటి, నా మీద నేను డిఫెండ్ అవ్వటమే ధ్యానం.
సూపర్ టెంపుల్.
ఇంకో ఇంకోటి ఏంటంటే మీరు అన్నారు ధ్యానం నేను చేయలేనేమని అన్నాను కదా, చేయగలరు మీరు. ఎందుకంటే దైవ చింతనలో ఉంటే దైవ చింతన నుంచే ఎస్
అవును, ఎస్
ఎస్, అంటే దైవ
డైవర్ట్ అయ్యేది.
చేయగలం.
చింతన లేకుండా ఎంతమంది ఉన్నారు?
అది లేకపోతే అసలు ఇంత ఇంతవరకు వచ్చేవాళ్ళం కాదు.
ఎంతమంది ఉంటారు అసలు?
ఎస్, ఎంత దూరం అంటే ఆహా
ఎస్
ఇప్పుడు నాస్తికులు అయ్యామనుకోండి, మనం అసలు దీన్ని నమ్మం,
నేనే
ఎస్
నమ్ము.
ఏంటంటే ఈ టైప్లో ఉంటుంది.
ఉంటుంది.
దేవుణ్ణి భక్తి ఉంటుంది కాబట్టే
ఒకటే ఒకటే ఏంటంటే నేను న్యాచురల్ చెప్పేది ఏంటంటే మనం ఏదో ఒక నమ్మకం, ఒక నమ్మకం, ఒక ఎనర్జీ లెవెల్, మనకు ఏదో ఒక శక్తి లేకపోతే నీ జీవితం ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎంత దూరం వచ్చావు, ఎంతమందిలో నువ్వు ఎన్ని హీరోగా చేసావు.
ఎక్కడికి వచ్చారు మీరు?
ఇప్పుడు మన కొడుకు హీరోగా చేస్తున్నాడంటే నీ ఎనర్జీ లెవెల్ ఎక్కడ తీసుకెళ్తుంది అంటే ప్రకృతి భగవంతుడు
ఎక్కడో ఉంది, ఏదో ఉంది,
ఎంతమంది నీలాంటి ఫ్రెండ్స్ నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు వెనక?
దగ్గరగా ఉన్నావు, ఇది సత్యం, ఇది ఉన్నావు.
దగ్గర దగ్గరలో ఉన్నాం, దాన్ని కరెక్ట్ రూటు రూట్ వేయాలి,
ఏ తెలుసుకోవడం జరగట్లేదు.
ఇప్పుడు కరెక్ట్ అయిన గురువు మనకు, గురువు నాన్నగారు మనకు కరెక్ట్ అయిన గురువు దొరికారు కాబట్టి దీన్ని మనం వేస్ట్ చేసుకోవద్దు.
కాంక్రీట్ రూట్ వేయాలి. అదే ట్రై కొంచెం ఆలోచన వచ్చింది ఇప్పుడు, ఆలోచన ఆచరణలోకి పెట్టాలి,
నీ పని నువ్వే, దీన్ని కొంచెం కొంచెం
ఎస్, ఆచరణ ముఖ్యం.
అదొకటి ఎలా పెట్టాలి.
అంటే ఏంటి, ఐదు నిమిషాలు ఎందుకు ఆలోచన వస్తున్నాయి ఏంటి ఆలోచన అంటే అంటే ఆలోచనలు వస్తున్నాయి, ఆలోచనలు చూడటం మొదలు పెట్టాలి
ఎస్ సాక్షిగా ఎస్ ఎస్
అదే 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 ఆలోచన చూడటం మొదలు పెట్టాలి.
మొదలు పెట్టాలి. అదేదో నాకు అది కావాలని అడుగుతుందా అంటే నువ్వు అడిగితే నేను ఇయటమే ఏంటమ్మా, నువ్వు అడిగిన వాళ్ళు ఇస్తేమంటే ఈ దేహం ఉండదు అని మన లోపల మా చెప్పాలి.
ఏ ఉండదు అంటే నువ్వు తాగమన్నప్పుడు నేను తాగితే అనుకో, నేను లేని వెళ్ళిపోతాను తొందరగా. నువ్వు సిగరెట్ తాగమన్నప్పుడు తాగితే నేను తొందరగా పోతా అంటే నేను పోవాలంటే నీకు ఆనందమా అంటే ఏం అడుగుతాను దాన్ని నువ్వు క్వశ్చనించు అంటున్నా. అదే నువ్వు తినమనగా తినేస్తావా, నాకంటూ లిమిట్కి ఒక పొట్ట ఉంది, నేను నా కంట్రోల్ నేను తినంట కదా, కానీ నువ్వు వాళ్ళు ఎవరు పెడుతున్నారు భలే ఉందంటే నేను తినేస్తున్నా
అంటే నా లంచులు పాడైపోతే నీకు సుఖమా సంతోషమా?
ఎస్, క్వశ్చన్ మనం వేసుకోవాలి.
సుఖమా ఏంటి నీళ్ళెందుకు బస్సు? ఏంటి నేను ఆనందంగా లేదు, నేను పోవాలి సంతోషమా?
నా కిడ్నీలు పోతే నీ సంతోషమా, నా లివర్ పోతే సంతోషం?
చాలా మంది పోయారు కదా, అట్లా నన్ను పోవాలనుకుంటున్నావు నువ్వు? లేదు నేను పోను,
అమ్మా
అంటే నీ కొంచెం నువ్వు వేసుకున్నావు
నువ్వు వేసుకో ఛాలెంజ్ సార్ ఇదే
అవన్నీ తెలిసినా కూడా చేస్తూ ఉంటారు కొంతమంది.
ఈజీ పాయింట్.
అంటే అది రాక, ఇది ఈ జ్ఞా ఈ మెడిటేషను దాన్ని అనుభవించక, దాన్ని దాన్ని దాని
అది ఎస్ ఎస్ ఎస్
దాని టేస్ట్ తెలియక.
మహత్యం ఏంటో తెలియక, అది చాలామందికి
తేలిక.
అరే ఇంకోటి మనం
తెలియదు. అది ఇప్పుడు నేను అనుకో మెడిటేషన్ కూర్చొని ఏం చేయాలి, మెడిటేషన్ కూర్చొని ఇప్పుడు కూర్చుంటాము, కళ్ళు తెరిచి కూర్చుంటాం, కళ్ళు తెరిచి కూర్చుంటాం, ఇట్లా చూస్తాం శూన్యంలోకి,
అడుగు క్వశ్చన్ అడిగాడు,
సార్
ఏంటి ఏమో ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ వస్తూ ఉంటాయి.
చాలా మంది ఏంటంటే మెడిటేషన్ ఏదో చేయాలనుకుంటాం, ఏం చేయకూడదు మెడిటేషన్ అంటే.
అంటే శూన్యం కనపడాలి,
మన ఫస్ట్ ఏంటంటే
చేయటం అంటే బహు ఇది చపాతి చేయటం, షూటింగ్ చేయటం, నువ్వు యాక్ట్ చేయటం, చేయటం అంటే ఇది ఉండేదే ధ్యానం.
ఇది ఏమి చేయకుండా ఉంటా మెడిటేషన్.
అసలు ఏది ఏది ఆలోచించకూడదు,
ఎస్ అది కదా మన చాలా మంది
ఏం ఉండకూడదు సార్ అంటే నేను ఇలా కూర్చోవాలి అని రాకుండా ఆలోచన రాకుండా ఉండకూడదు, ఇది కూడా ఉండకూడదు.
ఆలోచన రాకూడదు రాకూడదు అనుకోవటం.
రాని ఆలోచనల నుంచి నువ్వు పెంచుకునే పిల్లలు వాళ్ళు,
ఆలోచనలు ఏంటంటే నువ్వు పెంచుకునే పిల్లలు వాళ్ళు
పిల్లలు సార్ వాళ్ళు అసలు రాని వాళ్ళు అంటే ఆలోచన ఏమనాలంటే ఇది తిన్నామన్నది అనుకోండి, అమ్మ ఇంతకుముందు నువ్వు చెప్పింది తిన్నా నేను, ఇప్పుడు నాకు వయసు అయిపోయింది, తినే స్టేజ్లో నేను లేను, నేను తినట్లేదు, ఏం చేస్తా చేసుకో
ఊరిని ప్రశాంతంగా కూర్చోవడం అంతే.
అనాలి. ఇప్పుడు ఏంటంటే
ఎట్లా సీరియల్ కావాలంటుంది. ఇంతకుముందు తాగానమ్మా, నా లెన్స్ ఇప్పుడు ఎనర్జీ లెవెల్ నాకు లేదు, వయసు అయిపోయింది, నా లెన్స్ పాడైపోయింది, నేను తాగను, నేనేం చేయమంటావు? ఇంతకుముందు తాగింది మాట నిజమే, నువ్వు ఇప్పుడు వస్తున్నా, నువ్వు పిల్ల నేను పెంచుకున్న పిల్లోడివి నువ్వు, నన్ను వదిలేయి అంటే నువ్వు దాంతో మాట్లాడాలి.
దాంతోపాటు ఇది చేయాలి
ఎస్ ఇప్పుడు ఏంటంటే మనకేంటంటే ఈ వ్యసనాలన్నీ మనం పెంచుకున్న పిల్లలు
ఎస్ కమ్యూనికేషన్ దాంతో మాట్లాడాలి. పిల్లలు వాళ్ళు
అంతేగా. ఇప్పుడు నాన్ వెజ్, ఈవెన్ నాన్ వెజ్ కూడా ఇదేగా.
పిల్లలు ఇప్పుడు మీ మీ అబ్బాయి ఉంటారు అనుకో, ఎస్ మీ అబ్బాయి ఉంటారు అనుకో, నా కొడుకు కాదంటే ఊరుకుంటాడేంటి?
అదే ఊరుకుంటారు,
అవును.
అట్లా కాబట్టి నువ్వు నీకు అలవాటు ఇప్పుడు బాగా సిగరెట్ తాగి ఇప్పుడు తాగొద్దంటే ఊరుకోదు, తాగు తాగంటది.
ఊరుకోరు.
కాబట్టి దానికి తెలివిగా సా
అమ్మా నన్ను క్షమించు, నీ తెలిసో తెలియక నీ అలవాటు చేసుకున్నాను, నన్ను క్షమించు, అట్లా దాంతో ఫ్రెండ్షిప్ చేసుకోవాలి. అప్పుడు మాట్లాడగలిగితే మనం తొందరలో నీ అలవాట్లు క్లోజ్ అయిపోతాయి.
మీరు ధ్యానం చేయగలరు.
మళ్ళీ కలుద్దాం.
ఎస్ మళ్ళీ కలుద్దాం.
సపరేట్గా ఏం చేద్దాం అంటే అసలు ఏంటి మీతో పాటు కూర్చొని నేను కూడా ఒక గంట రెండు గంటలు చేద్దాం ధ్యానం ఎప్పుడు
మళ్ళీ కలుద్దాం. Yes
Yes okay, thank
కన్నా.
yes thank you thank you thank you.
nice thank you thank you
super.
మనకి వర్షం పక్కకు సాగింది కాబట్టి నెక్స్ట్ టైం మనం కలుద్దాం. Okay, thank you sir.
thank you thank you.